Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కిండాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కిండాల్ పత్తి కనీస ధర 4189 రూపాయలు, గరిష్ట ధర 7452 రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కనీస ధర 6400, గరిష్ట ధర 6750 రూపాయలు. బోత్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 6920 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కనీస ధర 6900, గరిష్ట ధర 7600. ఇచ్చోడ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 6920 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6900, గరిష్ట ధర 7020 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 5900, గరిష్ట ధర 6860 రూపాయలు. జైనూర్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6750 రూపాయలు, గరిష్ట ధర 6850 రూపాయలు. వేములవాడ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6600, గరిష్ట ధర 7020 రూపాయలు. బిజాపూర్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 3500, గరిష్ట ధర 7740 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 6850 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.